అపాలజెటిక్ సనాతని హిందూ అని చెప్పారు. మరి ఈ రకంగా మీరు మాట్లాడిన మాటలు తప్పు కాదా పవన్ కళ్యాణ్ గారు అని అడుగుతున్నాం. అన్నవరము ప్రసాదం అమ్ముతా ఉన్నారు కౌంటర్ దగ్గర. అక్కడ చూడండి ఎలకలు కనబడుతూ ఉంటాయి. ఎలకలు ఇదిగోండి చూడండి, అన్నవరం ప్రసాదంలో ఎలకలు.
అది ఎలాగనుకుంటున్నా ఏమో మనుషులు తెలియదు ప్రసాదం పంపుతున్నారన్నా. ప్రసాదం కదా, మనుషులు తెలియని ప్రసాదం కదా. మన హిందూ మతం సంగ్రహ పోవడానికి ఇదే అనాలన్న.
ఇన్ని అపచారాలు జరుగుతున్నాయి. అసలు ఇంకా కూడా బీజేపీ చెప్తా ఉంటారు కదా హిందూ ధర్మ పరిరక్షకులని, ఛాంపియన్స్ ఆఫ్ హిందూస్ అని చెప్తారు కదా. ఇంకా తెలుగుదేశం పార్టీని దారుణాతి దారుణంగా దేవుళ్ళ పైన చేసిన వాళ్ళని, హిందూ ధర్మాన్ని అవహేళన చేసిన వాళ్ళని ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందూ సమాజాన్ని కూడా అడుగుతాం. మరి ఈ రకంగా ఇంత అవహేళన చేసి ఇంత దారుణంగా మాట్లాడిన వాళ్ళని ఎలా క్షమించాలని అడుగుతాం. బేషరతుగా ముగ్గురు కూడా తిరుమల తిరుపతి ఏడు కొండలు ఎక్కండి, అక్కడ ఎక్కి బేషరతుగా క్షమాపణ చెప్పండి. ఇలా ప్రెస్ మీట్లో కూర్చోండి ముగ్గురును. మేము ఏదో పొరపాటున నోటి తుల్లేము, అందులో ఏ రకమైన జంతువులు కొవ్వు కలవలేదు, పొరపాటు జరిగింది అని చెప్పి మీరు ఇది ఒప్పుకుంటేనే మీకు దేవుడు క్షమిస్తాడు. లేని పక్షంలో ఇవాళ మేము చెప్తా ఉన్నాం, మేము ఇప్పుడే అక్కడ పిఠాపురం గుడికి వెళ్ళి వచ్చాం, అమ్మవారి గుడికి. చెప్తా ఉన్నా, దేవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని క్షమించడు. ఇది కూడా చెప్తా ఉన్నా. ముగ్గురికి ముగ్గురు కూడా తెలుసుకోండి, జరిగిన తప్పును ఒప్పుకోండి.